హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం తోటకూర ఆకుతో చపాతీ. ఆరోగ్యానికి చాలా మేలు చేసేటటువంటి తోటకూర ఆకుతో చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా స్మూత్‌గా చూడండి, చల్లారిపోతే కూడా మనకి ఇలా పొ- పొరలు పొరలుగా చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం చపాతీ తయారు చేసుకుందాం. చూడండి, మనకి జస్ట్ అలాంటి చపాతీ విరిగిపోతుంది. ముందుగా మనం తోటకూర ఆకు తీసుకొని మంచిగా వాష్ చేసేసి ఈ విధంగా వీడియోలో చూపించేటట్లు ముందుగా ఆకులు డివైడ్ చేసుకోవాలి. ఇలా ఆకులు వేరు చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి చాలా అంటే చాలా స్మాల్‌గా కట్ చేసుకోవాలి ఆకులు. అంటే మధ్యలో ఉన్న స్టిక్స్ ఏమీ రాకుండా బాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీలు అయ్యేంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని గోధుమ పిండి ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ముందుగానే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నటటువంటి తోటికూర ఆకు వేసుకోవాలి. సాల్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఆకులు కూడా కొద్దిగా వాటర్ అనేవి ఉంటాయి. అవన్నీ పీల్చుకునేస్తాది పిండి. చూడండి, మరి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మామూలుగా పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా మనం పిండి కూడా ఇలానే కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా స్మూత్‌గా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత ఆయిల్ ఒక two or three tablespoon oil పోసుకొని ఒకసారి బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత రౌండ్‌గా ఒకసారి తిప్పుకొని మనకి చపాతీ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఒక ఫార్టీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఫార్టీ మినిట్స్ ఆఫ్టర్ చూడండి, మనకి చపాతీ అనేది మరింతగా స్మూత్ తయారుగా అయి ఉంటుంది. ఇప్పుడు మనకి కొన్ని స్మాల్ సైజ్ బాల్స్ చేసుకోవాలి పిండితో. ఇలా మనకి మరీ స్మాల్ బాల్స్ కాకుండా అలా అని మరీ బిగ్ బాల్స్ కాకుండా మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి.
ఇలా మీడియం సైజ్ బాల్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా ఇలా స్మాల్ స్మాల్ సైజెస్‌లో బాల్ చేసుకోవాలి పిండితో. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకుంటూ మనం ట్రయాంగిల్ షేప్‌లో రుద్దుకోవాలి చపాతీ పిండిని. ఇలా రుద్దుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకుంటూ తర్వాత ఇలా ముడుచుకోవాలి ట్రయాంగిల్ షేప్‌లో. ఆల్ పిండి ముద్దలు ఈ విధే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ట్రయాంగిల్ చేసుకున్నటటువంటి పిండి బాల్స్ రుద్దుకోవాలి ఈ విధంగా. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ రుద్దుకోవాల్సిన అవసరం లేదు. స్మూత్‌గానే మనం రుద్దుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చపాతీ పిండి చాలా స్మూత్‌గా ఉంటుంది కాబట్టి గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఎక్కువగా సాగిపోతుంది. ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడివేడిగా ఉన్నటటువంటి ప్యాన్‌లో చపాతీ వేసుకోవాలి. ఈ విధంగా మనం టూ సైడ్స్ కాల్చుకోవాలి. చపాతీ హీట్ చేసుకోవాలి ఆయిల్ పోసుకుంటూ. ఇలా రెండోసారి కూడా అప్లై చేసుకోవాలి ఆయిల్‌ని. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీ కాల్చుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీ కాల్చుకుంటే లోపల వరకు పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోతుంది. ఇలా మనకి కార్నర్స్‌లో కూడా, అంటే సైడ్స్‌కి కూడా మంచిగా కాలాలి అంటే ఈ విధంగా ఒక ten second or five seconds అలా కలు వేడి చేసుకోవాలి. అంతే ఈజీ. ఇంట్లోనే ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి తోటకూర ఆకుతో chapati ready. Please do subscribe, like, share, comment. Please support to me. Thanks for watching video. Bye. ఉంటాను. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.